మేము ఊరికి వెళ్ళామంటే మా కాలు చేతులు ఇంట్లో నిలుస్తాయా? అస్సలు నిలవవు. ఎప్పుడు బయటకు వెళ్దాం, ఎప్పుడు ఎంజాయ్ చేద్దాం అన్నట్టే ఉంటాయి. మా ఇంటి ముందే ఫుల్ పంట పొలాలు ఉంటాయి. ఊరన్నప్పుడు అవి కామనే కదా. మా గ్యాంగ్ అందరం కలిసి జామ తోటకి వెళ్ళాం. ఆ జామ తోటలో మేము చేసిన రచ్చ అంతా ఇంత కాదు, మీరే చూడండి.
ఈమె ఎక్కడ పడిపోతే తీసుకొని వస్తున్నాం. ఏమైంది ఏమైంది?
వీళ్ళు మా మేనమామ కూతురు అనమాట, న్యూ కపుల్స్. వీళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇతన్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా. ఎస్, ఈటీవీలో ఈయన జాతిరత్నాలు ఆర్టిస్ట్ అనమాట. జామ తోటకి వెళ్ళామంటే ఇక మన చేతులు ఊపుకుంటాయా? ఏ చెట్టుకి ఏ కాయ ఉంది, ఏ పండు ఉంది అని అవి కోసిందాకా ఈనము. జామకాయ అయితే చాలా తీయగా ఉంది, పింక్ కలర్ జామకాయ. మా గ్యాంగ్ అయితే జామ తోటని అక్కడక్కడ మొత్తం ఖరాబ్ చేసేసారు. నయం అక్కడ తోటమాలి లేడు, ఉండుంటేనా మా పని అయ్యేదే అనుకున్నాం. ఇక మేము కొన్ని రీల్స్ ట్రై చేసా, కానీ మా గ్యాంగ్ చేసుకొని ఇస్తారా? మీరే చూడండి.
అన్న అసలు రీల్స్ చేసుకొని ఇస్తలేడు. ఇగో ఈయన, ఇగో ఈమె అయితే మరీ ఘోరం. ఇగో ఈ-
చల్ ఇదంతా కుదరదు వీళ్ళతోనని చెప్పి మా గ్యాంగ్ అంతా ఇంటికి తీసుకొని వచ్చేసిన. నెక్స్ట్ డే ఫ్రెష్ వెళ్ళి రీల్ చేసుకుందామని ప్రిపేర్ అయ్యా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.